Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి జంతికలు. మనం పప్పు సాంబార్తో పాటు ఎక్కువగా తింటూ ఉంటాం కదా, అలాగే ఈవినింగ్ స్నాక్స్ కూడా మనం ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం మనం ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి పొడి బియ్యం పిండి ఏదైనా ఒక గ్లాస్తో మెజర్ చేసుకోండి. గ్లాస్తో అయినా కప్తో అయినా ఏదైనా ఒక దాంతో మనం మెజర్ చేసుకోవాలి. నేను ఒక త్రీ గ్లాసెస్ వరకు బియ్యం పిండి తీసుకున్నాను. అంటే ఒక గ్లాసు బియ్యం పిండికి నాలుగు గ్లాసుల నీళ్ళు పడతాయి. అంటే త్రీ గ్లాసెస్ పిండికి ట్వెల్వ్ గ్లాసెస్ వాటర్ని వేసాను. ఇప్పుడు వాటర్ మొత్తం ఇలా కొలిచేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనం ముందుగా పిండిని కూడా కొలిచి పెట్టుకున్నాం కదా, ఆ పిండిలోకి కొలిచిన వాటర్ని వేసేయండి. మనం ముందు ఇప్పుడు కొలిచి పెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, దాంట్లో నుంచి బియ్యం పిండికి వేసేయండి. పిండిలోకి ఎన్ని అని ఏం లేదండి, పిండి కొంచెం లూజ్గా అయ్యేంత వరకు ఎన్ని వాటర్ పడితే అన్ని వేసేసి కలుపుకోవాలి. చూడండి, ఇలా తిప్పుతూ ఉండలేం లేకుండా కొంచెం లూజ్గా వచ్చేటట్టు కలుపుకోవాలి. పిండి అనేది మనకి ఎన్ని వాటర్ పడతాయో చూసుకుంటూ కలుపుకోండి. ఇలా పట్టినన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ ఉండలు కట్టకుండా సాఫ్ట్గా అయ్యేంత వరకు మనం పిండిని ఇలా కలిపేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇలా సాఫ్ట్గా ఉండలేం లేకుండా కలిసిపోయింది కదా. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి మిగిలిన వాటర్తో బగోన్ని స్టవ్ పైన పెట్టేసేయండి. ఈ వాటర్ని స్టవ్ పైన పెట్టిన తర్వాత దీన్ని కొంచెం మరగనివ్వండి. వాటర్ అనేటివి కొంచెం మరగాలి. మరిగిన తర్వాత మనం దీంట్లోకి మన టేస్ట్కి సరిపోయేటంత సాల్ట్ వేసుకోవాలండి. అప్పడాలలో సాల్ట్ ఎక్కువగా పట్టదు కాబట్టి చూసి వేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత మనం వాటర్ని టేస్ట్ చూసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత సాల్ట్ వేసిన తర్వాత వాటర్ మరుగుతున్నప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిని వాటర్లో వేసేసి మొత్తం ఇలా వేసేయండి. వేసిన తర్వాత మనం మంటని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉండలేం కట్టకుండా ఇలా గరిటెతో తిప్పుతూ ఉండండి. ఫస్ట్ మంటని హై ఫ్లేమ్లో పెట్టాలి. పిండి ఉడకడం స్టార్ట్ అయ్యేంత వరకు మంటని హై ఫ్లేమ్లోనే ఉంచండి. ఉడకడం స్టార్ట్ అయింది అంటే మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి.
ఇలా తిప్పుతూ ఉండండి, తిప్పుతూ ఉడికించుకోండి. చూసారు కదా, పిండి కన్సిస్టెన్సీ అనేది దగ్గరికి వచ్చింది కదా. ఇలా బాగా ఉడికిపోవాలి పిండి అనేది. అలా అయితే అప్పడం విరిగిపోకుండా మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. అంటే పిండి ఉడికిపోయింది. ఇలా ఉడికిన తర్వాత మనం దీంట్లోకి సగం చెంచా జీలకర్ర, సగం చెంచా వాము వేసేసి కలుపుకోండి. పిండిని కొంచెం చల్లగా కావాలి. కొంచెం చల్లగా అయిన తర్వాతనే అప్పడాలు పెట్టండి, లేదంటే కాలుతూ ఉంటుంది. కొంచెం చల్లగా అయితే పిండి కూడా కొంచెం గట్టిగా అవుతుంది. ఇప్పుడు మనం మురుకుల గొట్టంలోకి పిండిని ఇలా ఫిల్ చేయండి, నింపేసేయండి పిండిని. దాంట్లో ఎంత పిండి పడితే అంత పెట్టేసి మనం మూత పెట్టేసి ఇప్పుడు జంతికల్ని మనం ఇలా వత్తుకోవాలి. రౌండ్గా తిప్పుతూ మనకు కావాల్సినన్ని ఇలా వత్తేసుకోండి. మిగిలిన పిండిని మొత్తం అన్నింటినీ ఇలాగే ప్రిపేర్ చేసుకోండి. చూడండి, ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత వన్ డే మొత్తం ఎండలో పెట్టేసేయండి. అలా అయితే బాగా ఎండిపోతాయి. చూడండి, ఎండిన తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు క్లాత్ నుంచి ఇలా సపరేట్ చేసుకోండి. ఇలా తీసిన తర్వాత మళ్ళీ ఒకరోజు ఎండలో పెట్టండి. అలా అయితే ఫుల్గా ఎండిపోతాయి. మనం స్టోర్ చేసుకోవచ్చు one year వరకు. చూసారు కదా ఎలా ఎండిపోయాయో. బాగా ఎండితేనే one year వరకు మనకి నిల్వ చేసుకోవడానికి ఉంటుంది. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేసి ఇప్పుడు మనం అప్పడాలని వేయించుకుందాం. చూడండి, అప్పడం అనేది బాగా పొంగుతుంది, కరకరలాడుతూ చాలా సూపర్గా వస్తుంది. మనకు కావాల్సిన అప్పడాలని ఇలా వేయించుకోండి. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.